మీరందరూ సహకరించాలి వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులు ఇంకా ఎవరైనా ఉంటే ఈ యొక్క గ్రామీణ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ మహేందర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది

అదేవిధంగా సంపల్ సార్ కూడా మరి ఇంటర్నేషనల్ గేమ్స్ కూడా వాలీబాల్ పెట్టడానికి నేను ముందుంటా మీ అందరి సహకారం తీసుకొని దేశ నలుమూలల నుంచి కూడా తాండూరు పట్టణంలో మరి క్రీడా కూడా మరి చేయించే బాధ్యత కూడా తీసుకుంటా చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు జై తెలంగాణ ఎయిటీఎస్ పెట్టినప్పుడు కూడా టీచర్లు రాత్రి వాళ్ళు అనకుండా కూడా దగ్గర ఉండి మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి మా పిల్లలందరూ కూడా జాగ్రత్తగా చూసుకోవడంలో వాళ్ళు ముందున్నారు అదేవిధంగా ఉత్తమ్ చంద్ గారు చెప్పినారు మేము మంత్రిగా ఉన్నప్పుడు ఇది చాలా పెద్ద రోడ్డు సాంక్షన్ చేయించినాం మరి దీంతో పాటు చాలా చేసినాం ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మంత్రి ఉన్నప్పుడు ఏ అవకాశం వచ్చినా ఇక్కడ శాంక్షలు తీసుకురావడం జరిగింది తాండ తాండాల్లో గ్రామ గ్రామాల్లో రోడించడం జరిగింది ఇప్పుడు ఒక విషయం చెప్పినారు ఏదైతే ఫారెస్ట్లు ఇబ్బంది అంటున్నారు తక్షణమే వాళ్ళని పిలిపించి ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసి వెంబడే రోడ్డు ఇబ్బంది రాకుండా చూస్తా అని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం అదేవిధంగా మరి ఏదైతే మనకు హైవే వస్తున్నది ఇప్పుడు మంత్రి కొడంగల్ నుంచి కూడా మన కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి ఈ రోడ్లన్నీ కూడా పెద్ద ఎత్తున మరి గతంలో కూడా శాంక్షన్ ఇచ్చి మరి ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతున్నది అదేవిధంగా లంగారు నుంచి కూడా బీజాపూర్ రోడ్ కూడా పద్దెనిమిది వందల కోట్లతో కూడా శాంక్షన్ అయింది అక్కడ మరి ఏదైతే ఫారెస్ట్ ఉండడం వల్ల స్టే తెచ్చి ఆగిపోవడం జరిగింది రోడ్లన్నీ కూడా చక్కగా చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది తప్పకుండా చేస్తామని చెప్పుకుంటూ ఏదైతే యాక్సిడెంట్లు అయినప్పుడు కూడా మరి విద్యార్థులకు ఏదైతే మరి హాని కలగొద్దని చెప్పి రాములు గారు హెల్మెట్లు అయితే ఇస్తా చాలా చాలా సంతోషమైనటువంటి వార్త మళ్ళీ కూడా స్పోర్ట్స్ పెట్టినప్పుడు వాళ్ళు హెల్మెట్ కూడా ఇస్తా అనడం చాలా సంతోషం చాలా బాలికలు ఉన్నారు మన తాండ్రులు పెట్టడం జరిగింది అలాంటి ప్రోగ్రాం పెట్టాలంటే అంత ఆషమాష కాదది మరి అప్పుడు నేను పెట్టడంతో తాండూరు పట్టణం ఉన్నటువంటి పెద్దలందరూ స్వచ్ఛంద సంస్థలు మారువాడి సంస్థ కానీ వైశ్యులు కానీ అందరూ కూడా ముందుకు వచ్చి సహకరించి పెద్ద ఎత్తున అండర్ ఎయిటీన్ ఇయర్స్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా దేశ నలుమూల నుంచి కూడా తాండూరు ప్రాంతంలో పెట్టడం కూడా జరిగింది దాని తర్వాత ఎన్నో క్రీడలు కూడా పెట్టడం జరిగింది అదేవిధంగా మా సోదరుడు పట్నం రాయందర్ రెడ్డి పేరు మీద కూడా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ప్రతి సంవత్సరము వాలీబాల్తో పాటు క్రికెట్ టోర్నమెంట్లు కూడా ఆడించడం జరిగింది ఎన్నోసార్లు తాండూరు కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం కూడా జరిగింది జిల్లాలో అన్ని మండలాల కూడా ప్రతి సంవత్సరం కూడా చేయడం కూడా జరుగుతుంది ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే క్రీడాభిమానులందరూ వాళ్ళందరూ కూడా మంచి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తాండ్రుల ఉపాధ్యాయులందరూ కూడా నేను ఎందుకంటే తొంభై నాలుగు నుంచి చూస్తున్నా ఉపాధ్యాయులు ముందుకు వచ్చి క్రీడలు ఎక్కడున్నా కూడా వాళ్ళు ముందు ముందు ఎంతో ఇంట్రెస్ట్గా వాళ్ళు టైం ఇచ్చి కూడా క్రీడా అభిమానులు కూడా సహకరించడం జరుగుతుంది మాజీ ఎంపిటిసి వెంకటేష్ వారు కొడుకు పేరు మీద ఈ టోర్నమెంట్ పెట్టడం చాలా సంతోషంగా ఉన్నది ఇలాంటి టోర్నమెంట్ పెట్టడం ద్వారా గ్రామ గ్రామాల్లో కూడా క్రీడా అభిమానులందరికీ మనము ప్రోత్సహించిన అవుతాము వారి కొడుకు కూడా వాలీబాల్ ఆడి అనుకోకుండా మరి చాలా క్రీడాభిమాని కాబట్టి మరణించడము చాలా బాధాకరం వారు పెద్ద మనసుతోటి ఈ క్రీడలు పెట్టడం కూడా మరి ఇక్కడ ఆడేటప్పుడు ఆబ్జెక్షన్ చెప్పి అన్నారు అట్లాడి వాళ్ళకు కూడా అర్థం చేసుకొని ఎవరైనా కూడా ఈ స్కూల్ ఆవరణలో ఏ పోగురాలను కూడా పెట్టుకోవచ్చు మరి ఇక ముందు ముందు కూడా మరి ఇక్కడ ఇప్పుడే ఉత్తమ్ చంద్ర గారు చెప్పినారు ఇక్కడ చిరుగుర్తి గ్రామంలో వాలీబాల్ ఆడుతున్నటువంటి యువకులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులున్నారు కాబట్టి మరి అలాంటి వారికి ఇంకా ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి కూడా వారు చెప్పినారు తప్పకుండా మేము కూడా మామతో అలాంటి కార్యక్రమాలకు చేస్తాం అయితే మీ అందరు కూడా తెలుసు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి భారతదేశం నుండి అటు కాశ్మీర్ మొదలుకొని మరి బెంగళూరు వరకు కూడా అన్ని రాష్ట్రాలు మధ్యప్రదేశ్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ అటు చెన్నై కానీ బెంగళూరు అందరూ అందరు మరి పద్దెనిమిది సంవత్సరాలు మన పీటీసార్ విజిల్ కొడతాడు మళ్ళీ విజిల్ కొట్టిన తర్వాత శ్రీనివాస్ మెమోరియల్ వాలీబాల్ అయినటువంటి శ్రీనివాస్ జ్ఞాపకార్థంగా ఉన్నాం ఈరోజు శ్రీనివాస్ గారు మన మధ్యలో లేకపోయినప్పటికీ కూడా ఆయన యొక్క జ్ఞాపకార్థంగా ఈ క్రీడలు నిర్వహిస్తున్నటువంటి ఆ కుటుంబ సభ్యులకు కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం ఈ యొక్క కార్యక్రమంలో జ్యోతి సంతోషకరం అలాగే